బడంపేట్ కార్పొరేషన్లో అల్మాస్గూడ గ్రామంలో ఉన్న పోచమ్మ కుంటను సందర్శించడం జరిగింది. స్థానిక కార్పొరేటర్ స్వప్న జంగారెడ్డి గారితో పాటు సారీ స్వప్న వెంకటరెడ్డి గారితో పాటు అదేవిధంగా రామరెడ్డి గారు, దీపికా శేఖర్ రెడ్డి గారు, గౌరవ కార్పొరేటర్లు అందరు కృష్ణ గారు, లలిత కృష్ణ గారు, అందరు కార్పొరేటర్స్తో పాటు కాలనీ అసోసియేషన్ సంబంధించిన అధ్యక్షులు వాళ్ళ సభ్యులందరూ పాల్గొనడం జరిగింది. అందరికీ నమస్కారాలు. బాలాపూర్ మండలంలోనే కాదు, అసలు తెలంగాణలోనే ఒక మంచి వాతావరణము లేక్స్తో ఉంటుంది. గతంలో కేసీఆర్ గారు మాకు చాలాసార్లు చెప్పేవాళ్ళు, ఎక్కడ చూసినా కూడా చెరువులు అనేది గతంలో పూర్వీకులు పెద్ద మనుషులు ఆ రోజు ఉన్నవాళ్ళు చైన్ లింక్ మెష్ చెరువులు వేయడం, గొలుసుకట్టు చెరువులు అంటారు. గొలుసుకట్టు చెరువులు ఏర్పాటు చేసి చెరువుల మీదనే వ్యవసాయము చేసుకునే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉండింది. ఆ చెరువులను పునరుద్ధరించాలి, ఆ చెరువులను కాపాడాలన్న ఆలోచనతోనే కేసీఆర్ గారు మొదటిసారి ముఖ్యమంత్రి కాగానే అన్నింటినీ కూడా పూడికతీత, మిషన్ కాకతీయ ద్వారా పూడికతీత తీయడంతో ఈరోజు రాష్ట్రంలో ఉన్న చెరువులన్నీ కూడా కలకలలాడుతూ ఉన్నాయి. అట్లే అర్బన్ ఏరియాకి వచ్చేసరికి, సిటీ ఏరియా ఎక్కడైనా అర్బన్ ఏరియాకి వచ్చేసరికి ఈ చెరువుల పక్కన ఉండే వాళ్ళు వ్యవసాయం తగ్గించడంతో, వాళ్ళ పట్టా ల్యాండ్ ఉండడంతో వాళ్ళు లేఅవుట్లు చేసి కాలనీలుగా స్ప్రెడ్ కావడం జరిగింది. మన బాలాపూర్ మండలంలో చెరువులు కుంటలు దాదాపుగా నలభై రెండు చెరువులు కుంటలు ఉంటాయి బాలాపూర్ రెవెన్యూ మండలంలో. ఎక్కడ చూసినా కూడా చెరువు చెరువులన్నీ కూడా గొలుసు కట్టు చెరువులే ఉన్నాయి. ఈ గొలుసు కట్టు చెరువుల వల్ల చుట్టుపక్కల కాలనీలందరికీ కూడా డ్రైన్ అంతా తీసుకొచ్చి చెరువులలో వేయడంతో దుర్గంధంతో ఉండలేని పరిస్థితి ఏర్పడ్డ విషయాన్ని గతంలో ఉన్న కేసీఆర్ గారి దృష్టికి తీసుకెళ్తున్నప్పుడు అవుట్లెట్స్ అనేది ప్లాన్ చేయాలా, ప్లాన్ చేస్తేనే చెరువులకు నీళ్లు పోకుండా, డ్రైనేజ్ వాటర్ పోకుండా ఉంటుంది. అవుట్లెట్స్ ప్లాన్ చేయమన్నప్పుడు మన పెద్ద చెరువు దగ్గర నుండి మొదలు పెడితే మనము ఎల్బీ నగర్ సైడ్ మూసిపోవడానికి అవుట్లెట్స్ క్లియర్ చే ప్లాన్ చేసుకున్నాం. ఇప్పుడు అక్కడ మీర్పేటలో పెద్ద చెరువు కానీ, మంత్రాల చెరువు కానీ, సంద చెరువు కానీ డ్రైన్ పోకుండా సేవ్ చేయగలిగాం. అప్పుడే ఇక్కడున్న మా ప్రజాప్రతినిధులందరూ కూడా, వెంకటరెడ్డి కావచ్చు, రామరెడ్డి కావచ్చు, అదేవిధంగా శేఖర్ కావచ్చు, కృష్ణ, వీళ్ళందరూ ఏమన్నారంటే మా అల్మాస్గూడలో ఉన్న కాలనీలకు సంబంధించిన డ్రైనేజ్ వాటర్ కూడా ఈ ఈ చెరువులన్నీ కూడా పెద్ద చెరువులకు వస్తాయి నీళ్ళు, ఆ డ్రైనేజ్ వాటర్ కూడా దానికి పోయేటట్టు చేయండి అమ్మ అన్నప్పుడు పెద్ద చెరువు చుట్టూ కూడా ఒక ఛానల్ ఏర్పాటు చేసి ఇక్కడున్న డ్రైన్ వాటర్ కూడా చెరువులో పోకుండా తీసుకోవడం జరిగింది. అయినా కూడా ఇంకా అక్కడక్కడ కొన్ని చెరువులలో డ్రైనేజ్ వాటర్ కలుస్తూ ఉంది, వాటిని కూడా డైవర్ట్ చేయడానికి ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇక్కడికి వచ్చున్నాం, ఒక డ్రైన్ ఇందులో కలుస్తూ ఉంది, దీన్ని డైవర్ట్ చేయడానికి అనేది అడిగి ఉన్నారు కార్పొరేటర్ గారు, దాన్ని కూడా ప్రపోజల్ పెట్టి చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఇంకొక ఆలోచన చేసిన గత ప్రభుత్వంలో చెరువులు ఉన్నప్పుడు చెరువులు గుర్రపు డెక్కతోని మురికి కూపాలుగా కనిపించకుండా ఉండాలంటే బ్యూటిఫికేషన్ అనేది చేయాలి, ఉన్న కాడికి వాటిని చెరువులను కాపాడాల్సిన బాధ్యత ఉంది. ఇంకా అట్లాగే వదిలేస్తే రాను రాను చెత్త చెదారంతో మొత్తం చెరువులను కూడా పూర్తి చేస్తారు, అట్లా చేయొద్దని చెప్పి బ్యూటిఫికేషన్ అనేది మొదటిసారి కేసీఆర్ గారి ప్రభుత్వంలో మొదలుపెట్టడం జరిగింది. హైదరాబాద్ సిటీ చుట్టుపక్కల కూడా చాలా కాలనీస్, చాలా చెరువులలో కూడా బ్యూటిఫికేషన్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఒక మన నియోజకవర్గంలో నేను అనుకుంటా పది నుండి పదకొండు చెరువులు బ్యూటిఫికేషన్ తీసుకున్నాం. దాంట్లో కొన్ని పూర్తి అయి ఉన్నాయి, కొంత మధ్యలో ఉన్నాయి, ఇంకా కొన్ని చేయాల్సినవి కూడా ఉన్నాయి. ఈ ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఒక మంచి నిర్ణయం తీసుకున్నప్పుడు ప్రజలకు మేలు జరుగుతుంది అన్నప్పుడు దాన్ని రాజకీయ కోణంలో చూడొద్దని విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే పోచమ్మకుంటది రెండు కోట్లు శాంక్షన్ ఉంది, దాన్ని కూడా యాజ్ it is tender పిలిచి పనులు మొదలు పెట్టాలి. ఇప్పుడు ఈ సారీ కోమటికుంటుంది, అట్లాగే ఇప్పుడు పోచమ్మకుంటది కూడా టెండర్ అయిపోయింది, దీన్ని కూడా పూర్తి చేయడానికి అవకాశం ఉంది. అట్లే పక్కన ఎర్రకుంట ఉంది, చాలా బాగుంది. ఇంకా కొన్ని చెరువులను కూడా బ్యూటిఫికేషన్ చేస్తే ఇక్కడున్న ప్రజలకు మంచి చేసినట్టు అవుతుంది. కాబట్టి ఆ దిశగా ప్రభుత్వాన్ని కూడా ఆలోచించమని కోరుతా ఉన్నాను. ఇప్పుడు ఇది కంప్లీట్ చేయడం జరుగుతుంది. అట్లాగే జల్పల్లిలో కూడా రీసెంట్గానే దాన్ని కూడా టెండర్ అయిపోయింది, వాటిని కూడా పూర్తి చేస్తాం. దీని ఉద్దేశం ఏంటంటే చెరువు చెరువును నీట్గా చేసిస్తే మార్నింగ్ వాకింగ్ కానీ, పిల్లలు సాయంత్రం వచ్చి కాసేపు కూర్చోవడం కానీ, ఆహ్లాదకరమైన వాతావరణం, చుట్టుపక్కల కాంక్రీట్ జంగల్ లాగా కాలనీస్ వస్తూ ఉన్నాయి. కనీసం బయటకు వచ్చి ఎక్కడ కూర్చోవాలో అర్థం కాని పరిస్థితుల్లో సీనియర్ సిటిజన్స్ కావచ్చు, లేదంటే కొంచెం వాకింగ్ చేసుకుందామని మా మహిళా సోదరి వాళ్ళు ఆలోచిస్తుంటే కనీసం చేసుకోలేని పరిస్థితి, రోడ్లపైన చేసుకోలేరు. కాబట్టి వీటిని చేసిస్తే భావితరాలకు భవిష్యత్ తరాలకు బాగుంటుందని ఆలోచనతో దీని మీద దృష్టి పెట్టడం జరిగింది. దాదాపుగా నేను ఈ చెరువుల మీదనే హెచ్ఎండిఏ నుండి నలభై కోట్ల రూపాయలు శాంక్షన్ తీసుకున్నా గత గత ఐదు సంవత్సరాలలో ఫార్టీ క్రోర్స్. ఉదాహరణకి బాలాపూర్ ఉంది, ఇప్పుడు ఎంత బాగా మంచి గ్రీనరీతో ఎంత బాగా డెవలప్ అయింది అనేది చూస్తా ఉన్నాం. అట్లే మిగతా కాలనీలు కూడా. దీంతోపాటు వర్షం వచ్చినప్పుడు మరి వర్షం నీళ్ళు ఎక్కడ పోవాలని ఆలోచించినప్పుడు ఒక యాక్షన్ ప్లాన్ తీసుకోమని గత ప్రభుత్వంలో కేసీఆర్ గారి నాయకత్వంలో కేటీఆర్ గారు మున్సిపల్ శాఖ మంత్రిగా ఎస్ఎన్టీపీ నాలాలను తీసుకోవడం జరిగింది. సరే, చెరువులు నిండిపోయిన తర్వాత నీళ్ళు ఎక్కడ పోవాలి, కాలనీలకు పోతున్నాయి, ఇండ్లు మునిగిపోతున్నాయి. అట్లా కాకుండా ఉండాలంటే చెరువుకు చెరువుకు మధ్యలో లింక్ అనేది అక్కడక్కడ మిస్ అయ్యింది, అక్కడ కాలనీలు వచ్చిన్నాయి. సో కాలనీ వాళ్ళకి ఇబ్బంది లేకుండా, ఒకరి ఇంటికి కూడా నష్టం జరగకుండా రోడ్ల కొంటే ఎస్ఎన్డిపి నాలాలు వేయండి అనేది కేసీఆర్ గారు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు మాకు ఆ రోజు. మీరు ఎస్ఎన్డిపి నాలాలు వేస్తున్నప్పుడు చెరువులు లింక్ ఇట్లాగే ఉంది కాబట్టి మేము ఇట్లాగే తీసుకెళ్తాం, ఇండ్లు వచ్చినాయి తీసేస్తామనే పిచ్చి ఆలోచనలు పెట్టుకోకండి, కావాలంటే డైవర్షన్ చేసి రోడ్ ఎంబడే నాలాలు తీసుకెళ్ళండి అని చెప్పి మాకు ఎస్ఎన్డిపి నాలాలు ఇవ్వడం జరిగింది. ఆ ఎస్ఎన్డిపి నాలాలు కూడా ఇంచుమించు వంద కోట్ల వరకు మన కాన్స్టిట్యూన్సీలో శాంక్షన్ తీసుకున్నాం. ఫస్ట్ ఫేజ్ పూర్తి చేసుకున్నాం. సెకండ్ ఫేజ్ జిహెచ్ఎంసీలో ఇచ్చింది ఈ ప్రభుత్వం, కానీ మన ఏరియాలో ఆపేసిండ్రు. దయచేసి వాటిని కూడా రిలీజ్ చేయాలని ముఖ్యమంత్రి గారు కూడా లెటర్ రాయడం జరుగుతుంది. వాటిని కూడా రిలీజ్ చేయించుకొని ఎస్ఎన్డిపి నాలుగు కూడా పూర్తి చేస్తే ఇటు ముంపుకు గురి కాకుండా, మురికి కూపంగా తయారు కాకుండా ఆహ్లాదకరమైన వాతావరణం చేయడానికి అవకాశం ఏర్పడుతుంది. వీటి మీద స్థానిక ప్రజాప్రతినిధులు కూడా కోఆపరేట్ చేయమని రిక్వెస్ట్ చేస్తాం.
చెరువులలో గుర్రపు డెక్క.